Atluru మండలం కొండూరు గ్రామంలో ఎలుగుబంటి సంచారం, భయాందోళనలో గ్రామస్తులు. గత 4 రోజులుగా నల్లకుంట చెరువులోని కంపచెట్ల నుంచి రాత్రి వేళల్లో గ్రామ వీధుల్లోకి వస్తున్న ఎలుగుబంటి కుక్కలు వెంబడించడంతో కంపచెట్లలోకి పారిపోతుందని తెలిపిన గ్రామస్తులు. PRODDATUR మండలం కొత్తపల్లి పంచాయతీ కానపల్లి గ్రామంలోని సచివాలయ సముదాయ ప్రారంభోత్సవానికి విచ్చేయనున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ మరియు వైద్య విద్యాశాఖ మాత్యులు సత్యకుమార్ యాదవ్కు స్వాగతం పలుకుతూ కొత్తపల్లి పంచాయతీ సర్పంచ్ కొనురెడ్డి శివచంద్రారెడ్డి మడూరు రోడ్లో ఏర్పాటు చేసిన పలు ఫ్లెక్సీలను గుర్తు తెలియని వ్యక్తులు చించివేశారు. PRODDATUR మండలం కొత్తపల్లి పంచాయతీ పరిధిలోని కానపల్లి గ్రామం నందు బుధవారం మధ్యాహ్నం కొత్తపల్లి పంచాయతీ సర్పంచ్ కొనిరెడ్డి శివచంద్రారెడ్డి ఆధ్వర్యంలో K3 సచివాలయాన్ని ప్రారంభించిన రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు Y Satyakumar Yadav, Kadapa collector Cherukuri Sridhar, Proddatur MLA Nandyal Varadarajula Reddy, Jammalamadugu MLA Adinarayana Reddy, BJP నాయకులు వంగల శశిభూషణ్ రెడ్డి తదితరులు.
బాబు.
నువ్వు ఆకాశ్
శివచంద్రారెడ్డి గారి కోరిక మేరకు వారు సొంతంగా స్థలం ఇచ్చి తర్వాత ప్రభుత్వ నిధులతో నిర్మించిన సచివాలయం, రైతు సేవా కేంద్రం, ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లని ఇవాళ పెద్దలు PRODDATUR శాసనసభ్యులు వరదరాయుడు గారి, అదేవిధంగా JAMMALAMADUGU శాసనసభ్యులు ఆదినారాయణ గారి సమక్షంలో ప్రారంభించడం జరిగింది. తద్వారా కొత్తపల్లి, అదేవిధంగా పక్కనుంటున్న మడూరు ఇతర పంచాయతీలకి సౌలభ్యంగా ఉంటుంది రైతులకు రైతు సేవా కేంద్రం ద్వారా. అదేవిధంగా ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ ద్వారా కూడా ఒక నాణ్యమైన వైద్య సేవలు అందుబాటులోకి గ్రామంలోకి వస్తున్నాయి. ఈ సందర్భంగా తన సొంత నిధులతో స్థలం కొని ఈ భవనాలను నిర్మించడానికి ప్రధాన కారణమైన శివచంద్రారెడ్డి గారిని అభినందిస్తున్నాను. అదేవిధంగా ఈ గ్రామానికి వచ్చిన సందర్భంలో వారు అనేక సమస్యల్ని నా దృష్టికి, గౌరవ శాసనసభ్యులైన వరదరాయుడు గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. మడూరు కాలువ ఒకప్పుడు పంట కాలువగా ఉంటున్న ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా అది మురికి కాలువగా మారింది, దుర్గంధభూయిష్టంగా ఉంటుంది. దాని ద్వారా అనేక రకాలైన ఆరోగ్య సమస్యలు ఈ ప్రాంతం వాసులకు వస్తున్నాయని చెప్పడం జరిగింది. దానికి తగిన పరిష్కారం కనిపెట్టడం కోసం ఎస్టీపీ చేయడానికి అవకాశం ఉందా, ఇతరత్ర వీటి గురించి కలెక్టర్ గారికి కూడా కోరడం జరిగింది. అదేవిధంగా ఈ గ్రామంలో 1800 జనాభా ఉంటే 4300 పశువులు ఉన్నాయని కూడా వారు చెప్పడం జరిగింది. తద్వారా ఏదైనా ఇక్కడ ఒక వెటనరీ హాస్పిటల్కి అవకాశం ఉందా అని అడిగారు. దాన్ని ఖచ్చితంగా సంబంధిత శాఖ మంత్రి వర్యులైన అచ్చెన్నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం. ఈ గ్రామానికి సంబంధించిన 15 సెంట్లు శ్మశానాన్ని కూడా ఉందని ఇప్పుడే చెప్తున్నారు. వీటికి సంబంధించిన పరిష్కారాన్ని కూడా ప్రయత్నం చేయడం. ఈ సందర్భంగా వారు నేను PRODDATUR వాసి కావడంతో, PRODDATUR లో పెరగడం వల్ల, పుట్టి పెరగడం వల్ల ఈ ప్రాంతవాసిని కాబట్టి గ్రామాన్ని దత్తత తీసుకోమని వారు నన్ను కోరడం జరిగింది. దత్తత ఇవన్నీ మాటలు చెప్పి వెళ్ళిపోవడం కాదు, కానీ ఈ గ్రామానికి PRODDATUR నియోజకవర్గానికి సంబంధించిన లేదా ఈ గ్రామానికి సంబంధించిన సమస్యలు ఏదైనా ఉంటే వారికి పెద్దలు గౌరవనీయులు వరదరాయుడు గారి సహకారంతో పరిష్కారం చేయడానికి నేను కూడా నా వంతు ఉడతా భక్తిగా ప్రయత్నం చేస్తానని సందర్భంగా తెలియజేస్తున్నా. అయితే గత ప్రభుత్వం అనాలోచితంగా తీసుకున్న అనేక నిర్ణయాల వల్ల అనేక ఇబ్బందులు వచ్చాయి. సచివాలయాన్ని తీసుకురావడం, సచివాలయాల్లో అనేక మంది స్టాఫ్ని పెట్టడం, స్కిల్డ్ లేబర్ పెట్టడం, ముఖ్యంగా మాకు సంబంధించిన ఆశా ఏఎన్ఎంలను సచివాలయ పరిధిలోకి తీసుకురావడం వల్ల అనేక సమస్యలు వాళ్ళు ఎదుర్కొన్నారు. ఎందుకంటే మా వాళ్ళు ఉదయం 6 గంటల నుంచి 7 గంటల నుంచి 10 మొదలు పెడతారు. సచివాలయంలో 10 గంటలకు వచ్చి ఎఫ్ఆర్ఎస్ చేయాల్సిన పరిస్థితి. తద్వారా ఇబ్బందులు గుర్తించి వీటిని ఏఎన్ఎంలని అత్యవసర వైద్య సేవలు అందించే ఏఎన్ఎంల ఆశా వర్కర్లని సచివాలయం పరిధిలో నుంచి బయటికి తీసుకెళ్లి వాటిని మళ్ళీ పిఎస్సి విఎస్సి పరిధిలోకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా స్కిల్డ్ ఎంప్లాయీస్ అయితే ఎవరు ఉంటారు, ఉదాహరణకి ఒక ఇరిగేషన్ ఏఈ ఇక్కడ వచ్చి పంచాయతీ సచివాలయంలో కూర్చోవడం, ఇతరత్ర పనులు చేయకపోవడం వల్ల అనేక సమస్యలు మనకు వచ్చాయి. ఎందుకంటే ఏ కాలువకు చూసినా కూడా మీరు పూడికలు తీకపోవడం, జంగిలు రావడం, లేదా గండ్లు పడ్డం, తద్వారా నీళ్లు నిలవకపోవడం, సాగునీరు రైతులకు అందకుండా పంట పొలాలు చేరకుండా అనేక ఇబ్బందులు పడ్డాయి. ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి వచ్చినప్పుడు ఇటీవల క్యాబినెట్లో కూడా వీటి మీద సుదీర్ఘమైన చర్చ జరిగింది. ఈ స్కిల్డ్ వర్కర్స్ అయితే ఉన్నారు వీరిని, అదేవిధంగా అత్యవసర వైద్య సేవలు అందించే ఏఎన్ఎం ఆశా వర్కర్లను కూడా ఆ పరిధిలోంచి బయటికి తీసుకురావాలని కూడా నిర్ణయించారు. తద్వారా ఈ నిరాటంకంగా సేవలు ప్రజలకు అందించడానికి, రైతులకు అందించడానికి అవకాశం ఉంటుంది. గత ప్రభుత్వం అనేక రకాలైన అనాలోచిత నిర్ణయాలు తీసుకుంది. ఏ విషయాన్ని కూడా ఆలోచన చేయడం, దాన్ని ఆచరణలోకి తీసుకురాకుండా రాష్ట్రాన్ని తిరోగమన గమన మార్గంలోకి తీసుకెళ్ళింది. అత్యంత ప్రధానంగా ఏంటంటే బాధాకర విషయం ఏంటంటే ఈ జిల్లా వాసిగా జిల్లా ప్రజలు కొన్ని దశాబ్దాల పాటు కుటుంబాన్ని ఆదరించారు, గుండెల్లో పెట్టుకున్నారు. అటువంటి ప్రజలకి మనకు అవకాశం వచ్చినప్పుడు తిరిగి ఇవ్వాల్సిన బాధ్యత ఏ ఒక సంరక్షకుడిగా భావించే ఏ నాయకుడికైనా ఉంటుంది. కానీ ఆ బాధ్యతను విస్మరించి కేవలం తన స్వార్థం చూసుకొని తనకు లక్షల కోట్లు ప్రజాధనాన్ని దోచుకోవడం మీద దృష్టి పెట్టి, లేదా తన సొంత బ్రాండ్ తయారు చేసుకుని ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడి మొత్తం రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి ఈ కడప జిల్లాని కూడా, అరే సొంత జిల్లా అని కూడా కొద్ది కూడా ఆలోచన లేకుండా, కొద్ది పక్షపాత ధోరణి లేకుండా ఈ జిల్లా పట్ల కూడా వివక్ష చూపించిన గత నాయకుల్ని మనం గుర్తించాలి, ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. చివరికి ఎటువంటి దారుణం అంటే పేర్ల పిచ్చి కారణంగా ఈ కడప జిల్లా అనేక పేర్లు పెట్టుకున్నారు, తప్పులేదే పథకాల పేర్లు పెట్టుకున్నారు, ఇంకో ప్రభుత్వం వస్తే తీస్తుంది, రకరకాలు ఉంటాయి, లేదా జాతి నాయకుల పేర్లు పెట్టుకోవాలా, సొంత కుటుంబ సభ్యుల పేర్లు సొంత పేరు పెట్టుకున్నారు, ప్రతిదానికి జగనన్న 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 పెట్టుకున్నారు, కాదని నేను దాన్ని కూడా నేను వ్యతిరేకించాలా, సరే ఎవరి మానసిక వైపరీత్యం వాళ్ళకు ఉంటుంది. కానీ కడపకి ఒక ప్రాశస్త్యం ఉంది, ఒక ఆధ్యాత్మిక నేపథ్యం ఉంది. కడప దానికి కూడా పేరు మార్చి కడప వైఎస్ఆర్ కడప అని ఉంటున్న పేరుని డాక్టర్ వైఎస్ఆర్ కడప ఉంటున్న దాన్ని తీసేసి డాక్టర్ వైఎస్ఆర్ జిల్లా అని పెట్టారు. ఏంటి ఔచిత్యం ఏంటి? దానివల్ల రాజశేఖర గారి గౌరవం ఏమైనా పెరిగిందా? గడప అంటే తొలి గడప. కలియుగ వెంకటేశ్వరుడు తిరుమలకు వెళ్ళలేని వారు తొలి గడపలో దర్శనం చేసుకుంటే ఆ పుణ్యం లభిస్తుందని భావించేవారు. అప్పట్లో ఈ ప్రయాణ సౌకర్యం ఉండేది కాదు కాబట్టి దానికి అంత చారిత్రక నేపథ్యం, ఆధ్యాత్మిక ప్రాశస్త్యం ఉన్న ప్రాంతం పేరు కూడా మార్చే ప్రయత్నం చేశారు. అయితే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నాకు ఒక రకంగా సంతోషం ఉంది. నేను గతంలో ఈ జిల్లాలో పర్యటించినప్పుడు అనేక చోట అడిగాను, రాజశేఖర రెడ్డి గారు అంటే మాకు గౌరవం ఉంది, కాదని జిల్లా వాసిగా ముఖ్యమంత్రిగా అంతో ఎంతో మంచి చేయడానికి ప్రయత్నం చేశారు. కానీ ఆయనను కడప జిల్లా కడప పేరు పూర్తిగా తీసి పేరు పెట్టడాన్ని మాత్రం వ్యతిరేకిస్తున్నాం. అది చాలా అనాలోచిత చర్యని గతంలో చెప్పాం. అదేవిధంగా నేను ప్రభుత్వానికి ఉత్తరం రాయడం జరిగింది. ఆ ఉత్తరానికి స్పందించిన కూటమి ప్రభుత్వం పేరు మళ్ళీ మార్చి వైఎస్ఆర్ గారి పేరు తీసేయమని నేను అడగల, వైఎస్ఆర్ గారి పేరు ఉంటూనే డాక్టర్ వైఎస్ఆర్ కడప జిల్లాగా పెట్టాము. అటువంటి అనాలోచిత చర్యలు కనీసం భవిష్యత్తులో ఉన్న ఆ నాయకుడు తీసుకోకుండా ఉంటే జిల్లా వాసులకు కూడా కొంత ఇంతో న్యాయం చేసినట్టు అవుతుంది.
నర్సరావుపేటలో పాప చనిపోయింది.
ప్రకృతి చనిపోతే డిఎంహెచ్ఓ గారు, స్థానికంగా ఉండే డిఎంహెచ్ఓ గారు సాధారణ వాళ్ళు నివేదిక ఇచ్చారు.
నివేదిక ఇవ్వలేదు. ఎందుకంటే ఇది మా దృష్టికి వచ్చేసరికి వాళ్ళు పోయిన నెల.
కడప జిల్లా బీజేపీ నూతన అధ్యక్షులు జింగిటి వెంకట సుబ్బారెడ్డి ప్రమాణ స్వీకారం బుధవారం ఉదయం కడపలోని ఏపీ టూరిజం శాఖ హరిత హోటల్ నందు రాష్ట్ర ఆరోగ్య శాఖ మాత్యులు why Satyakumar Yadav, Jammalamadugu BJP MLA Adinarayana Reddy, పలువురు బీజేపీ నాయకులు తరలి రాగా కడప జిల్లా బీజేపీ అధ్యక్షునిగా ప్రమాణ స్వీకారం చేశారు.
అదేవిధంగా నూతన అధ్యక్షులు మరి వెంకట సుబ్బారెడ్డి గారికి, అదేవిధంగా బీజేపీ పార్టీ తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి హరిప్రసాద్కి, అదే జనతా పార్టీ మిత్రులు మిగతా పెద్దలకి వందనాలు.
ఇంకా అనేక మంది బీజేపీ పెద్ద, జనసేన, టీడీపీ నాయకులు ఢిల్లీకి వెళ్ళి బీజేపీ మంత్రివర్యులతో కలిసి.
కమిషనర్ గారు, కమిషనర్ గారు, ఒక నిమిషం. ఆ కంటి.
ఒంటేరు శ్రీనివాసరెడ్డి మరియు సత్యకుమార్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, రాజకీయంలో మొట్టమొదటిసారిగా పార్టీలోకి వచ్చిన తర్వాత బాధ్యతలు ఇచ్చి నన్ను ప్రోత్సహించి నన్ను ఇంత స్థాయికి తీసుకొచ్చినటువంటి శశిభూషణ్ రెడ్డి గారికి వందనాలు తెలియజేసుకుంటూ, ఇన్ని రోజులు పార్టీ కార్యకర్తగా, జమ్మలమడుగు కన్వీనర్గా, జనరల్ సెక్రటరీగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత భారతీయ జనతా పార్టీ కడప జిల్లా అధ్యక్షునిగా నన్ను ఎన్నిక చేసినటువంటి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వానికి, దానికి సహకరించినటువంటి వంగల శశిభూషణ్ రెడ్డి గారికి మరియు ప్రత్యేకంగా మా సత్యకుమార్ అన్న గారికి, ఆదినారాయణ రెడ్డి గారికి మరియు జిల్లా నాయకులకు, రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారికి మరియు సంఘ పెద్దలకందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. 2014 తర్వాత నేను ఒకసారి మా పెద్ద అయినటువంటి వెంకయ్యనాయుడు గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆ సమయంలో సత్యకుమార్ గారిని ఓఎస్డీగా ఉన్నప్పుడు ఆయన ఒక ఫోన్ వచ్చిన తర్వాత రెండో ఫోన్ రింగ్ అవడానికి ఆల్రెడీ ఆ ఫోన్ మాట్లాడేటప్పుడే ఇంకొక ఫోన్ వస్తుంది. ఆ టైంలో నేను అనుకున్నాను, నేను కూడా ఈ విధంగా ఏమన్నా చేస్తే నాకు ఎట్లుంటుందో అని. అది ఎంతటి బాధ్యత మరియు బాధాకరమైనదో ఈ రోజు తెలుస్తోంది. ఒక ఫోన్ మాట్లాడి రెండో ఫోన్, ఆ ఫోన్ అయిపోకముందే రెండో ఫోన్ వస్తా అంటే ఎంత విసుగు వస్తుందో మనకు తెలుస్తుంది. కానీ ఆయన ఏ రోజు రెండో ఫోన్కు మళ్ళీ విసుగు చెందినటువంటి సందర్భం లేదు. అంటే అంత కష్టమైనటువంటి బాధ్యతను ఆయన నిర్వహించినటువంటి సందర్భంలో ఆ రోజు నేను అనుకున్నాను, నాకేమన్నా ఈ విధంగా వస్తే బాగుంటుందేమో అని. కానీ ఈ రోజు నాకు తెలుస్తుంది అది ఎంత కష్టతరమైనటువంటిది అని. కాబట్టి ఇటువంటి నాయకులను మనము ఆదర్శంగా తీసుకొని ముందుకు పోయినట్టయితే, ఈ రోజు నేను జిల్లా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఇంకా ముందు ముందుకు వెళ్ళాలా ఇటువంటి నాయకులను అంటే సత్యకుమార్ గారి నిబద్ధత.
జరగాలి ఎలక్షన్. అంతలోపల ఊరికి ఎలక్షన్ జరిగి మేము ఏదో ఎమ్మెల్యే గాను మంత్రి గాను ఇంకా మంత్రి గాను గెలవడం కాదు ప్రధానం, ప్రజలు బాగుపడాలా. బీజేపీ పార్టీ మేము ఇక్కడ పార్టీ బీ పార్టీ కానీ మిగతా పార్టీలను సాయం బాగుపడదని ఏం సాయం చేయాలి, అందరికీ ఉపయోగపడేది అది ఆపేమా అది ఆపి అన్ని లేని అందరికీ ఆరోగ్యం ఉండాలా. మన జాతీయ పార్టీ ఆరోగ్య శాఖ మంత్రిగా నేను పొద్దున్నే ఒక ఆయన చెప్పిన సరళంగా రోజుకు 7 కోట్ల రూపాయలు జీతం మొన్న స్టడీ చేసిన. నేను ఒక ఆఫీసర్తో మాట్లాడినా, దగ్గర జాయింట్ కలెక్టర్గా ఉండే వారని. ఈ దేశంలో ఐఏఎస్, ఐఎస్ఎస్ అందరు కలిసి 10,000 మంది, మీ అందరి జీతం 7,000 రూపాయలు, 10,000 జీతం కలిపి 7 కోట్లు, ఒకటి 7 కోట్ల రూపాయలు నాడు ఆయన తెలివితేటలతో సత్య దాదాపు అలా వాడు మన సత్యకుమార్. డబ్బు రావాలి చెప్పండి, 7 రూపాయలు పోవచ్చు, 7 పోవచ్చు, పని చేయాలి. ఏదో ఆయన ఆయన పోయి నాకు ఇవ్వడు వాస్తవానికి పోటీ ఇప్పుడే చెప్పారు మావాడు చేశారని. రాజకీయాలు ప్రబలంగా ఉండాలంటే నేను పని నేను అందరికీ చెప్పే మాట అందరికీ కూడా ముట్ట కాదు శ్రీమతి చేశాను. చెప్పు.
ఈరోజు పర్యటన నిమిత్తం ప్రొద్దుటూరుకు విచ్చేసిన వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు why Satyakumar Yadav Proddatur నియోజకవర్గ బీజేపీ కన్వీనర్ గొర్రె శ్రీనివాసుల నివాసానికి విచ్చేసి ఆయన ఆతిథ్యాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా వారి కుటుంబ సభ్యులను ఆప్యాయంగా పలకరించి మంచి చెడ్డలు అడిగి తెలుసుకున్నారు. రానున్న రోజుల్లో పార్టీ నాయకులు, క్రియాశీలక కార్యకర్తలు పార్టీ అభివృద్ధి కోసం మరింత కృషి చేయాలని ఆయన పిలుపునిచ్చారు.
కూర్చోండి కూర్చోండి.
చేస్తున్నాం ఇన్స్పెక్షన్ మిగతావన్నీ కలిపి చేస్తున్నాం, ఒక్కొక్కటి విడిగా చేయట్లేదు. అన్నీ ఉన్నాయి, ఒక 63 అన్నీ ఉన్నాయి.
నా పెద్ద కూతురు పరమేశ్ కూతురు అనేది.
రండి కొంచెం.
ఓకే,
ఎవరో ఒకరు నిలబడండి అమ్మా.
నిలబడండి అమ్మా. ఓకేలేమ్మా.
సార్ సార్ దగ్గరికి రండి సార్. సార్ సార్ రెడీ
నిలబడుకో మామా.
రెడీనా? మీ ఇద్దరు ఒక ఫోటో సార్. మీరు
నా వెంకటేశన్న కొద్దిగా
కనీసం సైడ్ రండి సార్. సార్ ఒక్క సెకండ్ సార్.
మామ.
సార్ ఒక్క సెకండ్ సార్.
కడప జిల్లా బద్వేలు మండలంలోని కోనసముద్రం గ్రామంలో గొర్రెలు కాపలాకు వచ్చిన బ్రహ్మంగారి మఠం మండలానికి చెందిన నాగిపోగు హృదయరాజు నీళ్లు తాగుటకు వచ్చి అక్కడ ఉన్న రింగుబావిలో పడి చనిపోవడం జరిగింది. పూర్తి వివరాలు తెలియరావలసి ఉంది.
ఇంకో కరగంట పడుతుంది.
జరగండి జరగండి అన్న. మదన కొంచెం పక్కన.
ఆటో అంబులెన్స్ వస్తుందేమో.
కూటమి ప్రభుత్వ పాలనలో భాగంగా బుధవారం టీడీపీ, జనసేన, బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థులను ఎన్నుకోవడం జరిగింది. అలాగే జనసేన పార్టీ నుండి ఎమ్మెల్సీగా కొనిదెల నాగబాబు ప్రమాణ స్వీకారం చేశారు. ఇలాగే ఆంధ్రప్రదేశ్లో జనసేన పార్టీ ముందుగా మరింత బలంగా ప్రజల ఆశయాలు అభివృద్ధి చెందాలని జనసేన పార్టీ పులివెందుల నియోజకవర్గ వేంపల్లి పట్టణం నుంచి నాగబాబుకు శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో జనసేన వేంపల్లి మండలం నాయకులు మనోజు, శ్యాము, దేవ, మల్లికార్జున, నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు.
జనసేన, జై పవన్ కళ్యాణ్. ఈరోజు కూటమి ప్రభుత్వంలో భాగంగా టీడీపీ, జనసేన, బీజేపీల ఆధ్వర్యంలో కొంతమంది ఎమ్మెల్సీలను ఎన్నుకోవడం జరిగింది. అలాగే జనసేన పార్టీ నుండి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నటువంటి కొణిదెల నాగబాబు గారు ఈరోజు ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ ప్రమాణ స్వీకారంలో ఆయన ఇంకా అత్యంత ఉన్నత స్థాయికి మరింత బలంగా జనసేన పార్టీని ఉన్నత స్థాయికి తీసుకొని వెళ్ళాలని, ప్రజల ఆశయాల అభివృద్ధికి సహకారం అందిస్తూ జనసేన పార్టీని మరింత అభివృద్ధి పథకం వైపు నడిపించాలని జనసేన పార్టీ నుండి పులివెందుల నియోజకవర్గం వేంపల్లి పట్టణం నుండి జనసేన నాయకులము కొణిదెల నాగబాబు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి పథకంలో భాగంగా గ్యాస్ సిలిండర్లు, రోడ్లు, అలాగే పింఛన్ల అభివృద్ధి పథకం వైపు నడుస్తూ ఉంది. ఇలాగే కూటమి ప్రభుత్వం మరింత బలంగా ప్రజల ఆశయాల అభివృద్ధికి సహకారం అందిస్తూ నడవాలని కోరుకుంటున్నాము. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
జై జనసేన, జై పవన్ కళ్యాణ్. ఈరోజు శ్రీ కొణిదెల నాగబాబు గారు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా జనసేన పార్టీకి ఎన్నో సేవలు అందించారు. ఒక జనసేన పార్టీకి వెన్నుముకగా పనిచేసి ఆయన జనసేన పార్టీ శ్రేయస్సు కొరకు ఎంతో తప్పించి ఎంతో చేశారు. ఆయనకు ఎమ్మెల్సీ పదవి ఇవ్వడం మాకు ఎంతో ఆనందదాయకము. ఇదే విధంగా శ్రీ కొణిదెల నాగబాబు గారు ఎన్నో అభివృద్ధి పనులు చేయాలని చెప్పి ప్రజల్లో ఇంకా ఆయన మెప్పు పొంది కూటమి ప్రభుత్వాన్ని ముందు తీసుకుని పోయి ప్రజల్లో ఎంతో ధైర్యాన్ని ఆనందాన్ని నింపాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Kadapa జిల్లా PRODDATUR పురపాలక సంఘం 6వ వార్డుకు సంబంధించిన పారిశుద్ధ్య కార్మికులకు ఉగాది తెలుగు నూతన సంవత్సరంను పురస్కరించుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి తాటి శ్రీనివాస యాదవ్ మహిళలకు చీరలు, పురుషులకు ఫ్యాంట్లు, షర్ట్లు ఉగాది కానుకగా అందజేశారు. ఈ కార్యక్రమంలో చింతలపూరి నరసింహులు యాదవ్, బుట్టా ప్రసాద్, బత్తల వెంకటేష్ యాదవ్, బిర్రు విష్ణువర్ధన్ యాదవ్, పలువురు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొనడం జరిగినది.